2026 IPL mini ఆక్షన్లో సన్ రైజర్స్ Hyderabad చాలామంది డొమెస్టిక్ ప్లేయర్లను బేస్ ప్రైస్కి కొనుగోలు చేసింది. ఇది మనందరికీ తెలిసిందే. అయితే ఈ లిస్ట్లో అందరికంటే ఇంట్రెస్టింగ్ బై ఎవరు అంటే amit kumar. మనోడు జార్ఖండ్కు చెందిన లెగ్ స్పిన్నర్ అన్నమాట. మనోడిని సన్ రైజర్స్ Hyderabad కొనుగోలు చేయడం అనేది చాలా ఇంట్రెస్టింగ్ మ్యాటరు. అది ఎందుకు అనేది నేను ఇప్పుడు మీకు చెప్తా. ఎందుకంటే amit kumar డొమెస్టిక్ లెవెల్లో పెద్ద పర్ఫార్మెన్స్ చేయలేదు. ఇప్పటివరకు మనోడు జస్ట్ 5 అంటే 5 ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు ఆడిండనమాట. ఆ 5 మ్యాచ్లలో కూడా కేవలం 3 వికెట్లు తీసిండు. అది కూడా రీసెంట్గా జరిగిన సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో. అయినా కూడా మన సన్ రైజర్స్ Hyderabad అమిత్ కుమార్ను 30 లక్షలు పెట్టి కొనుగోలు చేసింది. అయితే ఖచ్చితంగా ప్రతిసారి కూడా IPL auction జరగడానికంటే ముందు ప్రతి టీం కూడా ట్రయల్స్ అనేటివి నిర్వహిస్తాయి అన్నమాట డొమెస్టిక్ ప్లేయర్ల కోసం. ఈ ట్రయల్స్లో ఆ జట్టుకు సంబంధించిన స్కౌట్ టీం చెప్పిన ప్లేయర్లను పిలిపిస్తారు. అందులో వాళ్ళు చేసిన పర్ఫార్మెన్స్ కారణంగా ఆక్షన్లో వాళ్ళని తీసుకోవాలా వద్దా అనే ప్లాన్ అనేది చేస్తారు. అయితే 2026 ఆక్షన్ కంటే ముందు మన srh నిర్వహించిన ట్రయల్స్కి కూడా amit kumar రావాలి, కానీ రాలేదు. ఎందుకు అంటే ఫ్లైట్ అనేది మనది క్యాన్సిల్ అయింది. అంటే ఈ IPL auction దానికంటే ముందు జరిగిన సమయంలోనే మన దగ్గర ఫ్లైట్స్ చాలా క్యాన్సిల్ అయిపోయినాయి కదా, అప్పుడు ఆ ఇష్యూ కూడా వచ్చిందని అందరికీ తెలిసిందే. అదే సమయంలో amit kumar Hyderabad కు రావాల్సిన ఫ్లైట్ కూడా క్యాన్సిల్ అయిపోయిందన్నమాట. దాంతో srh ట్రయల్స్కు amit kumar రాలేకపోయిండు. ఆ కారణంగా మనోడు చాలా బాధపడ్డాడు, ఎందుకంటే ఛాన్స్ మిస్ అయింది కాబట్టి. కాకపోతే మనోనికి తెలియని విషయం ఏంటంటే మన srh మేనేజ్మెంట్, మన స్కౌట్ టీము మనోడు Hyderabad కు రాకపోయినా, అంటే మన ట్రయల్స్కి రాకపోయినా కూడా మనోడు డొమెస్టిక్ లెవెల్లో చేసే పర్ఫార్మెన్స్ను గమనిస్తూనే ఉన్నారన్నమాట. కానీ నేను ఇంతకుముందే చెప్పినా కదా, మనోడు డొమెస్టిక్ లెవెల్లో ఎక్కువ మ్యాచ్లు ఆడలేదు. జస్ట్ ఈ సీజన్లోనే 5 అంటే 5 మ్యాచ్లు ఆడిండు, అందులో 3 అంటే 3 వికెట్లు తీసిండు. అయినా కూడా మనోడిని కొనుగోలు చేసిర్రు. ఎందుకంటే మనోనికి డొమెస్టిక్ లెవెల్లో ఉన్న పేరు అటువంటిది అన్నమాట అమిత్ కుమార్కు. అయితే amit kumar యొక్క క్రికెట్ జర్నీ అనేది చిన్నప్పుడే స్టార్ట్ అయిపోయింది. మనోడు జార్ఖండ్లోని ఒక మారుమూల గ్రామంలో వ్యవసాయ కుటుంబంలో పుట్టిండనమాట. కాకపోతే క్రికెట్ పైన మనోనికి పెరిగిన ఇంట్రెస్ట్ కొద్దీ ట్రైనింగ్ తీసుకోవాలని సిటీకి వచ్చిండు. కాకపోతే సిటీకి వచ్చిన తర్వాత మనోనికి డబ్బులు కావాలి కదా, కాబట్టి పని చేయాలి. అప్పుడు మనోడు వేరే ఏదో పని చేయకుండా క్రికెట్కి సంబంధించిన పనే, అంటే డిస్టిక్ లెవెల్ మ్యాచ్లు జరిగేటప్పుడు గ్రౌండ్ మ్యాన్గా పనిచేసిండనమాట. అట్లా చేస్తున్నందుకు మనోనికి రోజుకు 200 రూపాయలు వచ్చేటివి. ఆ పైసల్ని సరిపెట్టుకుంటూ మనోడు ట్రైనింగ్ అనేది తీసుకోవడం మొదలుపెట్టిండు. ఈ విధంగా మనోడు ఎప్పుడు క్రికెట్ సర్కిల్లోనే ఉండేసరికి మనోని పేరు అనేది జార్ఖండ్ క్రికెట్ సర్కిల్లో కొంచెం ఎక్కువ వినిపించడం మొదలుపెట్టింది. ఆ తర్వాత మనోనికి స్టేట్ క్రికెట్ బోర్డు నుండి కొంత సపోర్ట్ కూడా లభించింది అనమాట. అదేవిధంగా కొంతమంది రంజీ ప్లేయర్లు ఉంటారు కదా, వాళ్ళు కూడా మనోనికి సపోర్ట్ చేసిర్రు. ఆ విధంగానే మనోనికి పేరు అనేది వచ్చింది. కాకపోతే మనోని లైఫ్ ఎప్పుడు టర్న్ అయిందంటే 2017లో ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్యలో రాంచీ వేదికగా ఒక T20 match అనేది జరిగింది. ఆ సమయంలోనే amit kumar యొక్క లైఫ్ అనేది టర్న్ తీసుకున్నది. ఎందుకంటే ఆ టైంలో నెట్స్లో ప్రాక్టీస్ చేసేటప్పుడు ఆస్ట్రేలియా టీం ప్లేయర్ అయిన గ్లెన్ మ్యాక్స్వెల్ నాకు ఒక లెగ్ స్పిన్నర్ కావాలి, ఎవరైనా రప్పించండి, వాళ్ళ బౌలింగ్లో నేను ట్రైన్ అవ్వాలి అనుకుంటున్నా అని చెప్పిండు అనమాట.
దాంతో ఫస్ట్ టైం మనోనికి ఒక ఇంటర్నేషనల్ క్రికెటర్కు బౌలింగ్ చేసే ఛాన్స్ అనేది లభించింది. అప్పుడు గ్లెన్ మ్యాక్స్వెల్కు బౌలింగ్ చేసింది మనోడే ప్రాక్టీస్ సెషన్లో. అయితే ఆ ప్రాక్టీస్ సెషన్ తర్వాత గ్లెన్ మ్యాక్స్వెల్ అమిత్ కుమార్ను మెచ్చుకున్నాడు అనమాట, మంచిగా బౌలింగ్ చేస్తున్నావు, ఇంకా ఇదే విధంగా కంటిన్యూ చేయమని. అప్పటి నుండి వెళ్ళి రాంచీలో ఎటువంటి ఇంటర్నేషనల్ మ్యాచ్లు జరిగినా కూడా మనోడు తప్పకుండా ఒక నెట్ బౌలర్ లాగా ఉంటాడన్నమాట. అయితే 2015 నుండి 2019 వరకు మనోని కెరీర్ అలా సాగుతూ పోతూ ఉన్నది నెట్ బౌలర్గా. కాకపోతే 2019లో మనోనికి అసలు ఛాన్సులు రావట్లా, అంటే జార్ఖండ్ టీంకు సెలెక్ట్ కాలేకపోతున్నాడు. దాంతో విసుగు చెంది క్రికెట్ను మానేద్దాం అనుకున్నాడు. అప్పుడే మనోని లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చిండు మహేంద్ర సింగ్ ధోని. 2019లో ఒకానొక సమయంలో ధోనికి నెట్స్లో బౌలింగ్ చేస్తున్నాడు అన్నమాట అమిత్ కుమారు. ఆ టైంలో ధోని మనోనికి చెప్పిండు, నువ్వు చాలా మంచిగా బౌలింగ్ చేస్తావు, ఇలాగే కష్టపడు, ఈ మాటలు నీకు ఇంతకుముందే చాలామంది చెప్పుంటారు, ఎందుకంటే అవన్నీ నిజం, నువ్వు నిజంగా అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నావు, క్రికెట్ను వదిలేయకు అని మహేంద్ర సింగ్ ధోని చెప్పిన మాటల వల్లనే మనోడు మళ్ళీ ఆ తర్వాత నుండి కూడా క్రికెట్ పైన ఫోకస్ అనేది చేయడం మొదలుపెట్టిండు. ఆ తర్వాత నుండి మెల్లమెల్లగా ఛాన్సులు అనేటివి అందుకోవడం మొదలుపెట్టిండు అన్నమాట. అయితే ఆ తర్వాతనే మనోనికి అండర్ 16, అండర్ 19, అండర్ 23 ఇటువంటి టీములలో ఛాన్సులు అనేటివి రావడం మొదలైనవి. మనోడి మ్యాచ్లలో మంచిగా పర్ఫార్మెన్స్ చేసిండు. ఆ విధంగా మనోడు ఎక్కువ డొమెస్టిక్ మ్యాచ్లు ఆడకపోయినా కూడా డొమెస్టిక్ లెవెల్లో అమిత్ కుమార్ పేరు అనేది కొంచెం ఎక్కువ పాపులర్ అయిందన్నమాట. అయితే ఈ IPL 2026 mini auction కంటే ముందు ఒక్క సన్ రైజర్స్ Hyderabad అమిత్ కుమార్ను ట్రయల్స్కి పిలిపించలేదు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, ముంబై ఇండియన్స్ ఈ రెండు జట్లు కూడా మనోని ట్రయల్స్కి పిలిపించినాయి. ఈ రెండు జట్ల ట్రయల్స్కు మనోడు వెళ్ళిండన్నమాట. అయితే ముఖ్యంగా ఆర్సీబీ ట్రయల్స్లో దినేష్ కార్తిక్ మనోని యొక్క బౌలింగ్ చూసి మంచిగా ఇంప్రెస్ అయ్యిండు. మనోనితోటి చాలాసేపు మాట్లాడిండన్నమాట. దాంతో మనోడు ఏమనుకున్నాడు అంటే నన్ను ఆర్సీబీ జట్టు తీసుకుంటుంది కావచ్చు అని ఆలోచనకు వచ్చిండు. అయినా కూడా తనకు క్లారిటీ లేదని చెప్పిండు అనమాట. అయితే ఈ ఆర్సీబీది అయిపోయిన తర్వాత కొన్ని రోజులకే మన srh ట్రయల్స్కి రావాలి, కాకపోతే రాలేకపోయిండు. అది ఎందుకో నేను మీకు ఇంతకుముందే చెప్పిన. అయినా కూడా మన సన్ రైజర్స్ స్కౌట్ టీము అదేవిధంగా మేనేజ్మెంటు అమిత్ కుమార్ యొక్క డొమెస్టిక్ పర్ఫార్మెన్స్లను గమనించడం మొదలుపెట్టింది ట్రయల్స్కి రాకపోయినా కూడా. అయితే ఆక్షన్కి వచ్చేసరికి ఏమైందంటే మన జట్లో ఆక్షన్ కంటే ముందు జస్ట్ ఒకే ఒక్క లెగ్ స్పిన్నర్ ఉన్నాడు, అది కూడా జిషన్ అన్సారీ ఉన్నాడు. అయితే ఆక్షన్లో రవి బిష్ణోయ్ కోసం ట్రై చేసిర్రు అన్నమాట. అయితే మనోని కోసం 7 కోట్ల దాకా వేర్రు, ఆ తర్వాత వదిలేసిర్రు. కాబట్టి మనకు ఒక లెగ్ స్పిన్నర్ కావాలి, ఎందుకంటే ఒక జిషన్ అన్సారీ ఒక్కడే ఉన్నాడు, మనోనికి బ్యాకప్గా ఒక ప్లేయర్ కావాలి. అన్సారీ లాస్ట్ సీజన్లో కొంచెం బెటర్ పర్ఫార్మెన్స్ చేసిండు. అయినా ఒకవేళ ఈ సీజన్ మనోంది బ్యాడ్ సీజన్ అయితే మనకి ఇంకొక లెగ్ స్పిన్నర్ అనే వాళ్ళ జట్లో లేకుండా వేర్రు. కాబట్టి అన్సారీకి బ్యాకప్ కోసమే అమిత్ కుమార్ను జట్లో చేర్చుకున్నా అన్నమాట మన సన్ రైజర్స్ Hyderabad. ఇక మనోని పర్ఫార్మెన్స్ గురించి కనుక మనం మాట్లాడుకుంటే మనోడు క్విక్ లెగ్ స్పిన్ వేస్తాడన్నమాట. కానీ మనోడు ఈ సీజన్లో ఎక్కువగా బెంచ్ పైన ఉంటాడని నేను అనుకుంటా ఉన్నా. ఫస్ట్ మనం అన్సారీతోటి స్టార్ట్ చేస్తాం ఒక లెగ్ స్పిన్నర్గా. కాకపోతే అన్సారీ పర్ఫార్మెన్స్ని బట్టి లాస్ట్ సీజన్లో మనోడు ఇంప్రెస్ చేసిండు మేనేజ్మెంట్ను. కాకపోతే ఈ సీజన్లో కనుక మనోడు సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయలేకపోతే మాత్రం అప్పుడు బెంచ్ పైన ఉన్న అమిత్ కుమారే ఒక్కడే ఛాన్స్ అవుతాడు, ఎందుకంటే మనోనికి పోటీ లేదు.
మన జట్టులో ఇద్దరు లెగ్ స్పిన్నర్లు ఉన్నారు. ఒకరేమో జషన్ అన్సారీ, మరొకరేమో amit kumar. కాబట్టి వీళ్ళిద్దరిట్లలో మనం అన్సారీతో స్టార్ట్ చేసినా మనోని పర్ఫార్మెన్స్ మంచిగా లేకపోతే amit kumar జట్టులోకి వచ్చే ఛాన్సులు ఉన్నాయని నేను అనుకుంటా ఉన్నా. అయితే మీరేమనుకుంటున్నారు? ఈ సీజన్లో జషన్ అన్సారీ ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేస్తాడు, అదేవిధంగా అమిత్ కుమార్కు ఛాన్స్ వస్తుంది అనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? కామెంట్ చేసి నాకు చెప్పండి.